హాయ్ అండి. అతని అదే మా గ్రేట్ రవికృష్ణ గారి వాయిస్ అండి ఇది. అయితే ఇదేంటి అంటే అతనికి ప్రాణహాని ఉందంట. నా నుంచి, పిల్లల నుంచి ప్రాణహాని ఉందంట. అది ఎలా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశారో ఒకసారి వినండి. వింటే మట్టుకి మీకు బాగా తెలుస్తుంది అతని మాట. అసలు ప్రాణహాని, పిల్లలు చంపేస్తే చచ్చిపోతాడా? మరి అంత ఇదా? పిల్లల్ని నేను చంపిమని చెప్తానంట, బాబు డాడీని చంపిరా బాబు అని నేను చెప్పితే వాళ్ళిద్దరు వెళ్ళి చంపేస్తారట. అంత చదువు సంస్కారం లేని పిల్లల పోనీ మరి అంత ఘోరం, అంత అంత ఘోరమైన నిందలు పిల్లల మీద వేస్తే వాళ్ళకి ఇంకా ఏముంటుంది చదువు మీదైనా దేని మీదైనా? మళ్ళీ పిల్లల్ని నేను ఇచ్చేస్తాను అంటున్నారు. ఒకసారి తెలుస్తుందండి ఎవరేంటి అనేది కూడా తెలుస్తుంది. నిందలేస్తున్నంత మాత్రాన అది నిజాలైతే అయిపోవు కదా. నేనేదో పిల్లల్ని పాడు చేస్తున్నానో, నేనేదో పిచ్చిదాన్ననో, పిల్లలేదో మతి స్థిమితం లేకుండా తిరుగుతున్నారనో, పిల్లలకు నడడం రాదు, పరిగెట్టడం రాదు, ఏవో చేతకాని కబుర్లన్నీ, చండాలపు కబుర్లన్నీ, చండాలపు నిందలన్నీ పిల్లల మీద వేస్తున్నాడు కదా. ఎవరేంటని తెలుస్తుంది. ప్రతి వీడియో కూడా మీరైతే ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి వినండి వాయిస్ అనేది. అతని ప్రాణానికి హాని ఉందంట. విన్నారు కదా, అతని ప్రాణానికి హాని ఉందంట. మా నుంచి అతని ప్రాణానికి హాని ఉందంట. ఇది ఇంటి నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఈ రికార్డ్స్ అండి. ఆ తర్వాత ఎన్నో వాయిస్ మెసేజ్లు, ఎన్నో మెసేజ్లు పెట్టారండి. అవన్నీ కూడా వినండి, తెలుస్తుంది. ప్రాణానికి హాని ఉంది అనే అంటున్నాడు, బాగానే ఉంది. నన్ను నా నుంచి పిల్లల నుంచి. మళ్ళీ అందులో ఆ తర్వాత పంపించిన వాయిస్ రికార్డుల్లోని వాయిస్ల్లోని పిల్లలు మీరంటే నాకు ప్రాణం, మీకోసమే నేను కారు కొన్నాను, మీరు నాకు కళ్ళల్లోకి వచ్చేస్తున్నారు, కళ్ళల్లో ఆడేస్తున్నారు, తైతెక్కలు ఆడేస్తున్నారు, మిమ్మల్ని హాస్టల్లో వేస్తాను, మీ life కోసమే మీకు ఉజ్వల భవిష్యత్తు ఇస్తాను, మీకు ఇంకేటో భవిష్యత్తు అండి ఇస్తాడంట, మీకు మీకోసమే చెప్తున్నాను, మీకు అక్కడ కష్టంగా ఉంటే నా దగ్గరకు వచ్చి. ఒక్క మాట కాదండి. ఈ మాటల తర్వాత ఎన్నో మాటలు, అంతకుముందు కొన్ని లెటర్స్ కూడా అతను రాసినవి పెట్టానండి. అవి కూడా చూడండి, తెలుస్తుంది. పిల్లల క్రికెట్ల కోసం, పిల్లల భవిష్యత్తుల కోసం ఏదో మాట్లాడేశాడు, ఒక్కటి కూడా చేయలేదండి ఇప్పటికొచ్చి. అసలు ఆ ఊసు జోలు అవసరం లేదు అతనికి. అయితే అతనికి అనుకూలంగా ఉంటే మే మేము మంచోళ్ళం అని ఒక సర్టిఫికేట్ ఇచ్చేస్తాడండి కామ్గా. మమ్మల్ని అతను తోకలాగా తిప్పించేసుకుంటాడు అతని వెనకాల. మేము ఏ మాత్రం అతని తప్పుల్ని తప్పు అని వేలెత్తి చూపిస్తే వెంటనే ఇంకో సర్టిఫికేట్ తెచ్చేస్తాడండి. చెడ్డోళ్ళమి, పిచ్చోళ్ళమి, ఇంకో ఇలాగే ప్రాణహాని ఉంది, ఇలా చంపేస్తారు, చేసేస్తారండి. వినండి, ఆ డేట్లు కూడా ఉంటాయండి. ఇది ఈ వాయిస్ రికార్డ్స్ది ఎప్పుడు డేట్ ఉందో, మళ్ళీ అతను వాయిస్లు అన్నీ కూడా ఉంటాయండి. ఈ ఈ తర్వాతనే అతను పెట్టిన లెటర్స్ అయినా, అతనితో నేను వాదించినవి, అతను నాకు పెట్టిన వాయిస్ మెసేజ్లు, నేను అతనికి పెట్టిన రిప్లైగా పెట్టిన వాయిస్ మెసేజ్లు అన్నీ లాంగ్ వీడియోస్ కింద నేనైతే పెట్టాను. వినండి, వినేసే న్యాయం చేయండి. ఇంకా వినకుండా ఎవరు ఏది చేయకండి. నా వైపు తప్పు ఉంది, అతని వైపు తప్పు ఉందో, లేదా పిల్లల వైపు తప్పు ఉందో, అతను నిందలు వేసేస్తున్నాడు కదా, పిల్లలకి నల్లేడు, పరిగెట్టలేరు, పిల్లలు ఏమొచ్చి చంపిమంటే చంపేస్తారు, పిల్లలు కూడా మైండ్ ఆబ్సెంట్గా ఉంది, పిల్లల్ని కూడా ముగ్గురిని పిచ్చి హాస్పిటల్ వేసి, చాలా మంచి ఉత్తమైన ఇల్లాడండి, పతివ్రత శిరోమణి. ఇతనైతే మంచి బుర్రంతా మంచి బాగా ఉన్నది ఉందండి అతనికి. ఎవ్వరు పిచ్చోళ్ళు, ఎవరికి మద పిచ్చుందో, ఎవరికి డబ్బు పిచ్చుందో, ఈ వాయిస్ మెసేజ్లు నిజంగా మనసు పెట్టి ఎవరైనా వింటే అర్థమవుతుందండి ఎంత అన్యాయం జరుగుతుందో. ఇంకెంతకన్నా బయటికి ఇంకేం వస్తామండి, ఇంత పబ్లిక్గా నేను ఇంకెంత ఏం చెప్పగలను ఇంకా. అంత అవసరం లేదండి. అందరూ కూడా చాలా ఈజీగానే కాపురాలు చేసి అందరి పనులు అందరూ చాలా ఈజీగా చేసుకుంటున్నారు. ఈ రోజుల్లో అందరికీ తెలిసిందే కదా ఎలా బ్రతకాలో. కానీ అయినా కూడా నేను బ్రతకలేక బయటకు వచ్చానండి. ఇంకా ఇంకా ఇంక ఈ నరకం అనుభవించలేక మా ముగ్గురు ఇంకెందుకండి, దేనికి ఇన్ని నిందల, ఇన్ని నిందల, ఇలాంటి నిందలు అంతకు ముందు కూడానండి. అంతకు ముందు దుబాయ్లో ఉన్నప్పుడు కూడా చాలా హింసలు పెట్టారండి. అవన్నీ కూడా నేను లాంగ్ వీడియో కింద చెప్పాను నేను. పిల్లల్ని ఏమొచ్చి బాబు గారిని టాయిలెట్ ప్లేస్లో తన్నేసి, పాప ఏం పాప నా కడుపులో ఉండేటప్పుడు పాపని అదే నా కాలు పట్టుకొని లాగేస్తే పాప నేను అప్పుడే చనిపోయేవాళ్ళమండి. ఇవన్నీ ఇంత చాలా చిత్రహింసలు, అంత ఇంకా ఇంకా చిత్రహింసలు పెడుతూనే ఉన్నాడండి. అవి ఏవి బయటికి రానివ్వలేదండి. బయటకు వస్తే ఒకటే చెప్పాడండి, నీ మాట చల్లనివ్వకుండా నేను చేయగలను, నేను ఏమైనా చేయగలను, మీ అమ్మ నా వైపే, మీ అన్నీలు నా వైపే, మా అన్నీలు మా అమ్మ అక్క అందరూ నా వైపే, ఫ్యామిలీ మొత్తం నా వైపే, నువ్వేమీ పీకలేవు, నీ పిల్లలు నువ్వు నోరు మూసుకొని ఉండడం తప్ప, పిల్లల్ని మట్టికి నీ దగ్గర నేను ఉంచను, పిల్లలు ఎదిగే కొలిది నేను హాస్టల్లోనే వేస్తాను, అంతే తప్ప నీ దగ్గర అయితే ఉంచనని ఎప్పుడో ఎప్పుడో నన్ను అలా బెదిరిస్తూనే ఉండేవాడండి. పిల్లలతో నేనుంటే అతనికి నచ్చదండి, నాతో పిల్లలుంటే అతనికి నచ్చదండి.
అందుకే ఇవన్నీ చూడండి, ప్రతి దగ్గర ప్రతి దగ్గర హాస్టల్లో వేస్తాను, హాస్టల్లో వేస్తాను, ఇదే మాట అండి. పిచ్చి హాస్పిటల్లో వేస్తాను, ఇవే. ఇది తప్ప అతనికి తెలిసేనే కా ఇది ఇంకేమీ తెలియదండి. ఇంకా ఒకసారి వినండి, నేను ఇంత గట్టిగా అరుస్తున్నానంటే ఎంత బాధ ఉందనేది మీకు అర్థమై ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అనేది మీకు వినిపిస్తాను, ఎలా పిల్లలు ఎలా అతన్ని చంపేస్తారు అన్నది కూడా ఉంది నెక్స్ట్ వీడియోలోని, వినండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని వీడియోస్ అనేవి అప్పటికప్పుడు ఎప్పుడు ఎప్పుడు నేను పెడితే అవన్నీ వస్తూ ఉంటాయి. ఏం జరుగుతుందో కూడా తెలుస్తుందండి. ఇంక నేను వీడియోస్ చేయడం ఆపేసినా కానీ, లేదంటే ఏది ఏది మాకు నా పిల్లలకి నాకు ఏది అయిపోయినా కూడా అతనే కారణమండి. మరి మమ్మల్ని ఏం చేస్తారో, మాకు life లేకుండా ఏం చేస్తారో అనేది ఇంకా నేను ఇంకేం చెప్పలేనండి. అందుకనే ఇంకా లాస్ట్ ప్రయత్నంగా నేను చేయాల్సింది ఇంక ఇది ఒకటే. మా మమ్మల్ని నేను కా నన్ను నేను కాపాడుకొని నా పిల్లల్ని కాపాడుకుంటూ మా బ్రతుకు మేము నేను బతకాలి అనుకుంటున్నానండి. అతని నుంచి ఇంక నేను ఇంకేం కోరుకోవట్లేదు. అది అది ఇంక అతనైనా చేయిస్తాడో, మమ్మల్ని అలా ఉంచుతాడో ఉంచడో తెలియదు. మీరైతే చూసే ప్రతి వాళ్ళు షేర్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ వీడియోలో అతను ఎలా అయితే పిల్లల్ని నన్ను చంపాలి, పిల్లలు నేను ఎలా అతన్ని చంపుతాము అన్నది అతనే ప్లాన్ గీసేసాడండి. ఒకసారి వినండి అది తర్వాత.